శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈ రోజు నుంచి నాలుగో అధ్యాయంలో అడుగు పెడుతున్నాం. నాలుగో అధ్యాయంలో మొదటి రెండు శ్లోకాలు ఈరోజు చెప్పుకుంటున్నాం. నాలుగో అధ్యాయం పేరు జ్ఞానయోగం. జ్ఞానయోగం ముందే మనకు సాంఖ్యయోగం నుంచి చెప్తున్నారు జ్ఞానం, మళ్ళీ కర్మయోగం అని చెప్పారు. కర్మ అనేది పని, ఆ పని ఎలా చేయాలనే విషయాన్ని మనకు కూలంకషంగా మూడో అధ్యాయంలో చెప్పేశారు. జ్ఞానం కూడా సాంఖ్యయోగంలో కర్మ జ్ఞానం రెండు సాంఖ్యయోగంలో కూడా చెప్పేశారు. విపులంగా కర్మయోగం అని చెప్పారు. అది కూడా అర్జునుడు అడిగిన ప్రశ్న బట్టి జవాబు చెప్పవచ్చింది కృష్ణ పరమాత్మ. మూడో అధ్యాయం కొనసాగిస్తూనే నాలుగో అధ్యాయం చెప్తున్నారు. కాబట్టి అర్జునుడు ముందు అడిగిన ప్రశ్నలతోనే సంబంధంతో చెప్పుకుంటూ వస్తున్నారు ఈ నాలుగో అధ్యాయం కూడా. చూద్దాం మొదటి శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఈ శ్లోకంలో భగవంతుడు చెప్పుకుంటూ వస్తున్నారు ఏమని? ఇంతకుముందు చెప్పిందే. ఇంతకుముందు ఏం చెప్పాడు? సాంఖ్యయోగంలో కర్మయోగం, మళ్ళీ జ్ఞానయోగం చెప్పాడు. తర్వాత అర్జునుడు అడిగాడు, దీంట్లో శ్రేష్టమైనది ఏది, సాంఖ్యమా కర్మమా అంటే కాదు, నిష్ట ఒకటే, నిష్టలో రెండు భాగాలు ఉన్నాయి, రెండు రెండున్నాయి. ఆ నిష్టల్లో ఒకటి కర్మయోగం, ఒకటి జ్ఞానయోగం అని చెప్పి కర్మయోగం ఎలా చేయాలో చెప్పుకుంటూ వచ్చాడు. కర్మయోగం ఎలా చేయాలని చెప్పాడు? ముందు సత్కర్మలే చెయ్యాలి, సకామంగా చెయ్యాలి, ముందు స్వధర్మమే చెయ్యాలి, అది కూడా చెప్పేశాడు. చెప్పి తర్వాత ఆ చేసేదాన్ని నిష్కామంగా చేయాలి, ఫలితం ఆశించకూడదు, మళ్ళీ సంఘం ఉండకూడదు, మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి, అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. చెప్పి చివరికి ఏం చెప్పాడు? అవన్నీ చేస్తే వచ్చేది ఇంత ఎందుకు చదవాలి, అవంతా ఎందుకు చేయాలంటే మనలో ఉండే పరమాత్మను మనం బతికుండంగానే జీవన్ముక్తులు కావడం కోసంగా, అందుకు అందుకు తెలుసుకోవాలి ఆ విషయాలు, అవన్నీ ఆచరించాలి. అవి ఎలా ఆచరించాలో కూడా చెప్పేశాడు. కర్మయోగం ప్రకారంగా పంచయజ్ఞాలు చేయాలి, అలా చేసుకుంటూ వస్తే దాని దానికి అడ్డం వచ్చేవి కోరికలు, ఆ కోరికలు జయించాలి. రాగద్వేషాలు ముందు శత్రువులు అని చెప్పాడు, దారి దోపిడి దొంగలని చెప్పాడు. వాటిని గెలిచిన తర్వాత వచ్చేది కోరికలు అన్నాడు. కోరికలను అసలు జయించలేమన్నాడు, భయంకరమైన శత్రువు అని చెప్పాడు. కానీ దాన్ని కూడా బుద్ధితో మనసును నిలకడ చేసి తర్వాత ఇంద్రియాలను అన్నిటిని జయించి సాధించాలి అనే విషయాన్ని మనకు పూర్తిగా కర్మయోగంలో చెప్పేశాడు. కర్మయోగం మూడో అధ్యాయంలో చెప్పేశాడు. ఇప్పుడు దాన్ని కొనసాగింపుగా ఈ శ్లోకం చెప్పుకుంటూ వస్తున్నారు.
ఏం చెప్తున్నారు? ఇమం, ఈ విధంగా మీకు ఏదైతే చెప్పబడిందో, ముందుగా సాంఖ్యయోగంలో కర్మయోగంలో ఏం చెప్పబడిందో, భగవంతుడు మాట్లాడింది ఆ రెండు అధ్యాయాలే. మొదటి అధ్యాయం ఆయనే మాట్లాడలేదు. మొదటి అధ్యాయం అంతా అర్జునుడు మాట్లాడిందే కదా, ఆయన బాధ ఆయన చెప్పుకున్నాడు. కానీ రెండో అధ్యాయం నుంచి పదకొండో శ్లోకం నుంచి మాట్లాడడం మొదలైంది కాబట్టి ఆ రెండు విషయాలు చెప్పుకొస్తున్నాడు. ఇమం వివస్వతే యోగం, ఈ యోగం ఏ యోగం? ఆ సాంఖ్యయోగం, ఆ కర్మయోగం, ఆ రెండింటిని కూడా ఇమం వివస్వతే యోగం. వివస్వతే, వివస్వంతుడు అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడికి ప్రోక్త, నేను చెప్పాను. ఇది మొదట ఎవరికి చెప్పబడిందయ్యా అంటే ఆ సూర్య భగవానుడికి చెప్పబడింది. అహం అవ్యయం, అహం నేను చెప్పాను, అవ్యయం ఇది ఎటువంటిది? నాశనం లేనిది. ఈ నాశనం లేని ఈ విద్యను, ఈ బ్రహ్మ జ్ఞానాన్ని నేను మొదట ఎవరికి చెప్పానంటే సూర్య భగవానుడికి చెప్పాను అని చెప్తున్నాడు. మరి సూర్యుడికి ఎందుకు చెప్పాలి అంటే మొట్టమొదటి సూర్యుడు వచ్చిన తర్వాతే మిగతా విశ్వం అంతా వచ్చింది. అందుకని మొట్టమొదటి వాడే సూర్యుడు కాబట్టి మొట్టమొదట సూర్యుడికే చెప్పాడు. మరి సూర్యుడు అనే పదం ఉపయోగించవచ్చుగా, వివస్వంతుడు అని పేరు ఎందుకు? ఎందుకంటే మనకి రెండో అధ్యాయం మూడో అధ్యాయం చెప్పిందా అని చెప్పుకుంటూ వస్తున్నాడు కదా, దాని కొనసాగింపు కదా ఇది. అందుకని ఈ బ్రహ్మజ్ఞానం అంతా ఎక్కడి నుంచి వచ్చింది మనకి? వేదాల ద్వారా వచ్చింది. అది ముందు చెప్పేశాడు, మూడో అధ్యాయం చెప్పేశాడుగా, అన్నాద్భవంతి భూతాని అక్కడితో చెప్పేశాడు. ఆ వేదాల్లో ఉండేటువంటి ఈ బ్రహ్మజ్ఞానాన్ని మొదట ఎవరికి చెప్పారట? సూర్య భగవాన్ చెప్పాడు. ఆ సూర్య భగవానే మొట్టమొదటి వాడుగా చెప్పాడు. మళ్ళీ ఇంకోటి, వివస్వంతుడు ఎందుకన్నారు ఆయన్ని? మనకు సూర్యుడు ఏం చేస్తాడు? భూమి మీద నుంచి వచ్చి నీరు తీసుకొని నీటి ద్వారా వర్షం కురిపించి, వర్షం నుంచి మనకి పంటలు వచ్చి, పంటల నుంచి మనకు అన్నం వస్తుంది. ఆ చక్రం చెప్పేశాడుగా ఆయన. మళ్ళీ అవి రావడానికి యజ్ఞం, యజ్ఞానికి ఆధారం వేదం అని మనకు ముందు మూడో అధ్యాయం చెప్పేశాడు. కాబట్టి వేదమే అసలైన మూలం. ఆ వేదంలో ఉన్న ఈ బ్రహ్మజ్ఞానాన్ని మొట్టమొదటి సూర్య భగవానికి చెప్పాడు. ఎందుకు? సూర్య భగవాను వల్లే మనకు అన్నం వస్తుంది కాబట్టి. వివస్వంతుడు అంటే మీనింగ్ అన్నాన్ని ప్రసాదించేవాడు. మామూలుగా చెప్ప సూర్యుడు అనే పదం ఎందుకు ఉపయోగించలేదు అంటే అందుకు ఉపయోగించలేదు. ఎంత తెలివి ఉపయోగించే ప్రతి పదం ఎందుకు పెట్టారు ఎందుకు పెట్టారు లోపలికి పోతే మనకు అన్ని విషయాలు పెట్టుకొస్తాయి. అంత బాగా పెట్టాడు పదాలు. కాబట్టి వివస్వతే ఆ సూర్య భగవానికి ఈ యోగం, ఈ మనకు ముందు చెప్పుకున్నటువంటి ఆ సాంఖ్య యోగం కానీ ఆ కర్మయోగం కానీ కలిపి చెప్పబడింది ఆ యొక్క సూర్య భగవానుడికి. చెప్తే అది ఎటువంటి జ్ఞానం? అది అవ్యయం, దాని నాశనం లేదు. అది ఎన్ని యుగాలైనా నాశనం కాకుండా ఉండేదే ఆ బ్రహ్మ విద్య. ఆ ఆ వేదాలు కూడా ఎప్పటికీ నాశనం కావు. అటువంటిది ఆ విద్య. వివస్వాన్ మనవే ప్రాహ. ఆ వివస్వంతుడు ఏం చేశాడట? తన కొడుకైనటువంటి మనువుకు చెప్పాట. ప్రాహ అంటే చెప్పాడు. ఎవరు చెప్పాడు? మనవే, మనువుకు చెప్పాడు.
వైవస్వత మనువు అంటారండి. వైవస్వత మన్వంతరం అంటే ఇప్పుడు మనకు జరుగుతోంది. వైవస్వత మన్వంతరంలో మనం ఉన్నాం. ఏడవ యుగ మనుచ మనుయుగంలో మనం ఉన్నాం, మన్వంతరంలో ఉన్నాం. మనకు పద్నాలుగు మన్వంతరాలు ఉన్నాయి. పద్నాలుగు ఇంట్లో ఏడవ మన్వంతరంలో మనం ఉన్నాం. ఆ మన్వంతరంలో ఉండి అందుకే మన సంకల్పంలో కూడా వైవస్వత మన్వంతరే కలియుగే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అవన్నీ మనం చెప్పుకుంటున్నామే. మనం ఏ కాలంలో ఉన్నా అని చెప్పేది సంకల్పం. కాబట్టి వైవస్వత మనువు అనేవాడు ఆ సూర్య భగవాన్ యొక్క కుమారుడు. మనం ఈ దుర్గా సప్తశతిలో తెలుసుకున్నాం ఆ వాళ్ళ కథలంతా, వాళ్ళ తర్వాత రాబోయే సావర్ణి అని ఆయన ఎలా వస్తాడు అవంతా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈయన వచ్చేసేసి వివస్వాన్. ఆ వివస్వాన్ అంటే ఆ సూర్య భగవాన్ యొక్క కొడుకైనటువంటి మనవే మనువుకు చెప్పాడు. ఈ మనువు నుంచి మానవులు వచ్చాం. మనం అందరం ఎలా వచ్చాం? మానవులు అందరం మొట్టమొదటి వాడెవరు? మనువు. ఆ మనువు సూర్యుడి యొక్క కొడుకు ద్వారా మనం అంతా వచ్చేసాం అన్నమాట. మనువు అంటే అర్థమైంది మనస్సు కలవాడు. మా మనుషు మనుషులు మానవులు ఎందుకంటున్నాం మనల్ని? మనకు మనసు ఉంది అందుకని మానవులు అంటున్నారు. ఆ మనువు నుంచి వచ్చాం కాబట్టి మానవులు అంటున్నారు. రెండు అర్థాలు. ఒక అర్థం ప్రకారం మనువు నుంచి వచ్చాం కాబట్టి మానవులు, సూర్యుడి యొక్క భగవాన్ యొక్క కుమారుడు మనువు కాబట్టి ఆయన ద్వారా మనం అందరం వచ్చాం కాబట్టి మానవులం. కాబట్టి ఆ మానవులకు మనకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే మనకు మనసు ఉంది కాబట్టి, అంటే ఆలోచనా శక్తి. ఆలోచనా శక్తే మన్ అంటే ఆలోచన. ఆ ఆలోచన శక్తి మనకు ఉంది కాబట్టి మనల్ని మానవులు అన్నారు. కాబట్టి ఆ మనువు నుంచి వచ్చింది కాబట్టి మొట్టమొదటి మనువు మానవులకు మొట్టమొదటి వాడు కాబట్టి ఆయనకే ఈ యొక్క సూర్య భగవానుడు ఈ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని బోధించాడు. మనన్ ఇక్ష్వాకవే అబ్రవీత్. మనం ఏం చేశాట? ఇక్ష్వాకుడికి, ఆయన కొడుకుని ఇక్ష్వాకుకు చెప్పాట. మొట్టమొదటి వాడు ఆయన కొడుకు ఇక్ష్వాకుడు. ఇక్ష్వాకుడు ఎవరు? రఘువంశంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క వంశంలో మొట్టమొదటి వాడు. ఆయనకు చెప్పారు. అందుకనే శ్రీ శ్రీరామచంద్రుడు సూర్యవంశం వాడు. సూర్యవంశం ద్వారా వచ్చిన వాడు ఆయన. చంద్రవంశంలో వచ్చిన ఆమె సీత. ఈ విధంగా వాళ్ళ వంశాలు అలా వచ్చాయన్నమాట. ఆ విధంగా మొట్టమొదట సూర్యుడు తన కొడుకు చెప్తే మనువు తన కొడుకైన ఇక్ష్వాకు చెప్పాడు. అక్కడి నుంచి ఈ పరంపరగా ఈ ఈ జ్ఞానం అంతా వస్తూ ఉంది. అది ఎటువంటిది? అవ్యయం, నాశనమే లేదు దాన్ని అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు జ్ఞాన యోగం. యోగం అంటే ఏంది? ఏం ఏది పొందాలో అది పొందడమే యోగం. నీకేదైతే జీవితంలో అవసరమో ధర్మ అర్థ కామ మోక్షాల్లో నాలుగోది మోక్షం. ఈ నా ఈ మోక్షాన్ని ఏదైతే పొందాలో అది పొందడమే యోగం. ఆ యోగాన్ని కలిగించేది జ్ఞానయోగం.
కాబట్టి ఈ జ్ఞానాన్ని మనకి ఈ ఈ యొక్క అధ్యాయం ద్వారా నేర్పిస్తున్నారు, చెప్తున్నారు పరమాత్మ. ఇప్పుడు మొదటి శ్లోకంలో మనకి చెప్పింది ఏంటంటే, ఈ యొక్క బ్రహ్మజ్ఞానాన్ని మొదట సూర్యుడికి చెప్పారని, తానే చెప్పారని, అహం అంటే నేను, ఆయన చెప్పాడు, పరమాత్మే చెప్పాడు. చెప్పి ఆయన ద్వారా ఆయన కొడుకైన మనువుకి, మనువు నుంచి ఆయన కొడుకైన ఇక్ష్వాకు వచ్చింది. అక్కడి నుంచి అందరికీ వరుసగా ఈ విద్య వచ్చేసింది అది చెప్తున్నారు. రెండో శ్లోకం, ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనైహ మహతా యోగో నష్టః పరంతప. పరంతప, అర్జునుడిని పరంతప అని పిలుస్తున్నాడు. ఇప్పుడు ఇంతకుముందు ఈ పరంతప అనే పదం వచ్చింది. అక్కడ ఏం చెప్పుకున్నాం మనం? శత్రువులను తప్పించే తప్పింపజేసేవాడు అని చెప్పుకున్నాం మనం మామూలుగా. ఇక్కడ అర్థం మారిపోయింది. ఏమర్థం మారిపోయింది ఇక్కడ? అసలైన శత్రువులు ఎవరు? మన అంతఃశత్రువులు. మనలో ఉండేటి కోరికలే అసలైన శత్రువు. ఆ శత్రువును కూడా తప్పించ తప్పింపజేయగల శక్తి కలవాడు అర్జునుడు. అందుకని చెప్తున్నాడు, ఆ శక్తి ఉంది కాబట్టి, ఆ శక్తి ఉన్న వాళ్ళకి, ఆ అర్హత ఉన్న వాళ్ళకే ఈ విద్య నేర్చుకునే భాగ్యం కలుగుతుంది. అందుకని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ, నీవు అటువంటి వాడివి కాబట్టి. ఏవం ఈ విధంగా, ఏ విధంగా ముందు చెప్పిన శ్లోకంతో లింక్. ముందు శ్లోకం ఏం చెప్పాడు? సూర్యుడు, సూర్యుడి నుంచి మనువు, మనువు నుంచి ఇక్ష్వాకు వచ్చింది ఆ విద్య. ఏవం పరంపరా ప్రాప్తం, ఈ విధంగా పరంపరగా వచ్చింది. ఒకరి తర్వాత ఒకరికి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి చెప్పుకొని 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 అందరికీ వచ్చేసింది ఈ విద్య. వచ్చిన తర్వాత ఏమైంది? ఇమం రాజర్షయో విదుహు. కానీ వాళ్ళందరూ ఎవరు? ఆ విద్య నేర్చుకున్న వాళ్ళంతా రాజర్షయో విదుహు. వాళ్ళంతా ఎవరు? విదుహు అంటే తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? వాళ్ళంతా రాజర్షులు, మామూలు వాళ్ళు కాదు. రాజర్షులు, రాజుల్లో గొప్పవాళ్ళు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు? ఋషులు. ఋషులు అంటే దార్శనికులు, దర్శించిన వాళ్ళు, పరమాత్మ తత్వాన్ని తమలో తాము దర్శించిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మనకు చెప్పిన కర్మయోగంలో ఏమేమి చెప్పారో అవన్నీ ఆచరించిన వాళ్ళు. అది అర్థం. రాజర్షులు ఎప్పుడవుతారు? అవన్నీ ఆచరించిన వాడు రాజర్షి అయిపోతాడు. అలా రాజర్షులైన వాళ్ళకే ఈ విజ్ఞానం అంతా పరంపరగా వస్తూనే ఉంది, వాళ్ళు నేర్చుకుంటూనే ఉన్నారు. కానీ సకాలేనేహ మహత యోగో నష్ట పరంతప. కానీ కాలగమనంలో, కాలంలో వచ్చే మార్పుల్లో ఇది కొంచెం ఈ ఈ యొక్క చెప్పిన ఈ బ్రహ్మజ్ఞానం కొంచెం నష్ట, అదృశ్యమైంది, కొంచెం అందరు నేర్చుకోవడం తగ్గిపోయింది కాలక్రమేణా. అప్పటికి ద్వాపర యుగాన్ని చెప్తున్నాడు ఆయన. మొట్టమొదటి సూర్యుడు ఉన్నప్పుడు సంగతి చెప్పాడు. ఇప్పుడు ద్వాపర యుగానికి వచ్చేసరికి ఈ విద్య మరుగున పడింది. ఇప్పుడు మన కలియుగంలో ఇంకా దెబ్బతినడం పెద్ద విషయం ఏముంది? ఆయన కాలం ద్వాపర యుగం నాటికే ఆయన చెప్పిన బ్రహ్మజ్ఞానం కుంటుపడింది కొంచెం. అది చెప్తున్నా, నష్ట అంటే అదృశ్యమైంది మధ్యలో. ఎందువల్ల అయింది? సకాలే నేహ మహత మహత గొప్ప కొంతకాలం గడిచిన తర్వాత ఈ యోగం కాస్త కొంచెం వెనకబడిపోయింది. కారణం ఏంది? కారణం ఏంటంటే రాజులకు చెప్పుకుంటూ వచ్చారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా రాజులకు స్వధర్మం గురించి తెలిసి ఉండి కర్మయోగం ఆచరించేవాళ్ళు అంటే ప్రజలు కూడా ఆచరిస్తూ ఉంటారు. అంతే కదా, లోకంలో ఉండే స్త్రీలంతా. రాజులు గొప్పవాళ్ళైతే ప్రజలు గొప్పవాళ్ళు అయిపోతారు, రాజులు మూర్ఖులైతే ప్రజలు మూర్ఖులైపోతారు. రాజు ఉండేదాన్ని బట్టే ప్రజలు ఉంటారు. కాబట్టి మొదటి మొదట్లో ఈ యొక్క బ్రహ్మజ్ఞానం తెలుసుకున్న వాళ్ళ వల్ల మిగతా దేశంలో ఉండే వాళ్ళందరూ కూడా నేర్చుకుంటున్నారు. రాను రాను రాజులకు ఏమైపోయింది? రాజ్యం మీద వ్యామోహం, భోగం మీద ఆసక్తి పెరిగిపోయింది. రాజ్య రాజ్యం అనుభవించే వాడికి భోగాలు ఎక్కువ ఉంటాయి కదా, వాడికి ఆ భోగాల మీద ఆసక్తి పెరిగిపోయేసేసి ఈ బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు కోరికలు తగ్గించుకోవద్దు, వాడి కోరికలు తగ్గించుకోలేదు. అందువల్ల ఏమైపోయింది? ఈ జ్ఞానం వెనకబడిపోయింది అని చెప్తున్నారు పరమాత్మ. చూడండి, ఆ కాలానికే ద్వాపర యుగానికే ఆ యొక్క జ్ఞానం వెనకబడిపోయిందట, కనిపించకుండా పోవడం మొదలైందంట. అందువల్లనే ఇప్పుడు యుద్ధం చేయాల్సి వస్తుంది చెప్తున్నాడు. ఇప్పుడు ఈ విషయం అంతా అర్జునుడికి ఎందుకు చెప్తున్నాడు? ఎందుకు చెప్తున్నాడంటే అర్జునుడు కూడా క్షత్రియ వంశంలో పుట్టినవాడు, రాజు. ఇప్పుడు మనం దక్షిణామూర్తి sthotram చెప్పుకుంటున్నాం కదా, దక్షిణామూర్తి స్తోత్రంలో ఏముంది మనకి? ఆ సనక సనందాది ఋషులు బ్రహ్మజ్ఞానం కోసం తప్పిస్తే వాళ్ళు ఆయన దక్షిణామూర్తిగా వచ్చి వాళ్ళకు బోధిస్తున్నాడు, బోధన చేశాడు కదా దక్షిణామూర్తి. అంటే వాళ్ళు బ్రహ్మజ్ఞానం కోసం తప్పించిన బ్రాహ్మణులకి చెప్పిన వాడు దక్షిణామూర్తి. ఇక్కడ రాజర్షులు చెప్పబడుతున్నారు. ఎందుకు చెప్పబడుతున్నది? మీకు ముందే చెప్పాను, యథా రాజా తథా ప్రజ అని. రాజులు గొప్పవాళ్ళైతే రాజ్యంలో ఉండే వాళ్ళంతా, ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి ధర్మమూర్తి కాబట్టి ఆయన రాజ్యంలో ధర్మం ఉండింది. ఆయన ధర్మం పాటించి చూపించాడు, తన జీవితంలో కష్టాలు ఎదురైనా పాటించి చూపించాడు. అందుకని అందరూ ఆచరించేశారు. అందుకని ఈ ధర్మం అలాగే ఉందన్నమాట. అదే ఇప్పుడు చెప్తున్నాడు. ఈయన కూడా క్షత్రియుడు కదా అర్జునుడు, అందుకని ఈయన చెప్తున్నాడు వాళ్ళంతా రాజర్షులే, ఋషులయ్యే వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. ఈ విద్యను తెలుసుకొని ఆచరించి, ఆ ధర్మ స్వధర్మం ఆచరించి, సత్కర్మలు ఆచరించి, నిష్కామంగా చేసి, ఫలితం ఆశించకుండా చేసి, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండి, సంగం లేకుండా ఉండి ఇన్ని చేశారు వాళ్ళు రాజులై ఉండి. అందువల్ల అది కొనసాగింది.
కాబట్టి రాజ్యవంశంలో పుట్టినవాడు కదా అర్జునుడు, అందుకనే పరంతప నీవు కూడా ఇదే చెయ్యాలి. వాళ్ళంతా మోక్షం పొందారు, జనక మహారాజు వాళ్ళంతా మోక్షం పొందారు, వాళ్ళు ఆచరించి చూపించి వాళ్ళు మోక్షం పొందేశారు. కాబట్టి నీవు కూడా రాజ్యవంశంలో పుట్టావు, క్షత్రియ వంశంలో పుట్టావు, కాబట్టి నీవు కూడా అదే నేర్చుకోవాలి. అందుకనే వాళ్ళని తీసుకొచ్చి చెప్తున్నాడు. మొదట ఎక్కడి నుంచి వచ్చింది విద్య చెప్పి ఆ విద్యను నువ్వు కూడా ఆచరించాలి. ఇప్పుడు నేను చెప్పడం కాదు, నువ్వు ఆచరించాలి. అది అది కూడా నువ్వు అంటావేమో ఎవరు ఆచరించారు ఇంతకు ముందు అడుగుతాడు దాన్ని, ఆయన అడగమని చెప్పేస్తున్నాడు ఈయన. ఎవరికైనా ఆ డౌట్ వస్తుందిగా, మనం కూడా ఏదైనా గొప్ప విషయం విన్నాం అనుకోండి, ఇది ఇంతకుముందు ఎవరైనా చేశారా అని మానవ సహజంగా మనం అడిగేస్తాం. ఆ విషయాన్ని చెప్తున్నాడు. ఇంతకుముందు ఇవంతా ఆచరించిన రాజులంతా ఉన్నారు, వాళ్ళంతా ఋషులైపోయారు, ఋషులై మోక్షాన్ని పొందారు. కా వాళ్ళు రాజ్యం పరిపాలన చేశారు, కానీ ధర్మయుద్ధంగా చేశారు, ధర్మయుతంగా చేశారు. కాబట్టి నీకు కూడా ఈ జ్ఞానం ఇస్తున్నాను, ఇది మధ్యలో అదృశ్యమైనా కూడా ఇది నాశనం కాదు. ముందు శ్లోకంలో అవ్యయం అని చెప్పేశాడు, ఇది నాశనం అయ్యే కోసం కాదు, ఇది ఎప్పటికీ అలాగే శాశ్వతంగా ఉంటుంది ఈ విద్య భూమి మీద. కాబట్టి దీన్ని ఇది నాశనం కాదు, కానీ దీన్ని అనుసరించాల్సిన పద్ధతి మాత్రం ఉంది, దీన్ని ఆచరణలో పెట్టాల్సింది. ఇది నాశనం అయ్యేది కాదు, కానీ ఇది ప్రస్తుతం అదృశ్యమైంది. ఎందువల్ల? ఇది దుర్యోధనుడు అట్లాంటి వాళ్ళంతా వచ్చి అధర్మాన్నే ఎక్కువ ఆచరిస్తారు, స్వధర్మాన్ని వదిలేశారు. వాళ్ళు చేయాల్సిన స్వధర్మం కాకుండా అధర్మం చేస్తున్నారు. అందులో వాళ్ళు కర్మయోగాన్ని ఆచరించడం లేదు, జ్ఞానయోగం కోసం ప్రయత్నించడం లేదు. అది అసలు సంగతి. అందువల్ల ఇలా ఉందయ్యా, ఇది మాత్రం ఇది పరంపరగా వచ్చిందయ్యా అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి భగవంతుడు తెలియజేస్తున్నారు. ఈ విధంగా మనం భగవద్గీతలో నాలుగో అధ్యాయం అయిన జ్ఞానయోగంలో మొదటి రెండు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.